నమస్తే, welcome to E six T V News. ఇక ఖమ్మం జిల్లాలో మరో రాజకీయ సంచలనం రేగుతోంది. కామేపల్లి మండలం జోగ్గూడెం పంచాయతీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఎన్నికలు ప్రారంభం కావటానికి ముందే అభ్యర్థుల హడావిడి మొదలయ్యేలోపే అయితే జోగేడంలో ఇలా ఎందుకు జరిగింది? ఎవరు వేదికపైకి రాకుండా నాయకత్వం ఎలా మారింది? గ్రామం మొత్తం ఎలా ఒక్క నిర్ణయానికి వచ్చేసింది? ఆ వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం నిశ్శబ్దంగా కనిపించే జోగ్గూడెం గ్రామం. సాధారణ రోజుల్లో పొలాల్లో పనులు, వీధుల్లో పిల్లల పరుగులు, ఇవే గ్రామం యొక్క రోజువారీ జీవితం. కానీ పంచాయతీ ఎన్నికల సమయంలో మాత్రం గ్రామం మొత్తం ఒకే నిర్ణయానికి రావటం అరుదు. అయితే ఈసారి పరిస్థితి పూర్తిగా భిన్నం. ప్రచార పోస్టర్లు లేవు, వాగ్వాదాలు లేవు, పోటీదారుల గురించిన ఊహాగానాలు కూడా లేవు. ఎందుకంటే గ్రామం ముందే ఒకే నిర్ణయం తీసుకుంది, ఏకాగ్రీవం దిశగా అడుగులు వేయాలని. జోగ్గూడెం పంచాయతీలో ప్రధాన ఆకర్షణ సర్పంచ్ స్థానానికి వేలంపాట కార్యక్రమం. గ్రామ పెద్దలు ముందుకొచ్చి ప్రజల సమక్షంలో అభ్యర్థి ఎంపిక ప్రక్రియను ప్రారంభించారు. అభ్యర్థులకు పోలింగ్ అవసరం లేకుండా గ్రామ సమగ్రతను కాపాడేలా ఈ విధానాన్ని చేపట్టారు. గ్రామంలో రైతులు, మహిళా సంఘాలు, యువత అంతా కలిసి ఈ ప్రక్రియను గౌరవంగా నిర్వహించారు. వేలంపాట ద్వారా వచ్చిన మొత్తం డబ్బు ఎక్కడ వినియోగిస్తారు అనేదే గ్రామంలో చర్చగా మారింది. గ్రామ పెద్దలు, యువత, మహిళలంతా కలిసి తీసుకున్న నిర్ణయం ఈ మొత్తంతో గ్రామంలో రామాలయాన్ని నిర్మించాలి. ఆలయం నిర్మించడం అంటే అభివృద్ధికి బాట వేయటం, గ్రామ శాంతి ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది అంటూ ప్రజలంతా ఈ నిర్ణయాన్ని హర్షించారు. ఇక ఒక గ్రామ అభివృద్ధి కోసం వర్గాల మధ్య భేదాలు పక్కన పెట్టి కుటుంబ రాజకీయాలకు దూరంగా ఉండి ఒకే అభ్యర్థిని ఎన్నుకోవడం జోగ్గూడెం చూపిన విలక్షణమైన ఉదాహరణ. ఏకాగ్రీవ పంచాయతీ అనేది కేవలం ఎన్నికల విధానం మాత్రమే కాదు, ప్రజలు ఏకమనే శక్తికి నిదర్శనం. ఎన్నికల హడావిడి లేకుండా, వాగ్వాదాలు లేకుండా గ్రామంలో ప్రశాంతత నెలకొంది. కొత్త సర్పంచ్ బాధ్యతలు చేపట్టడానికి సిద్ధమవుతుండగా ప్రజలు అభివృద్ధి కోసం తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. వీధి దీపాలు, రహదారులు, కాలువలు గ్రామం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను పరిష్కరించడానికి కొత్త సర్పంచ్ ముందుంటాడనే నమ్మకం ప్రతి ఇంటిలోనూ వినిపిస్తోంది. జోగ్గూడెం పంచాయతీ ఏకాగ్రీవ కథ ప్రజాస్వామ్యానికి ఒక సానుకూలమైన సంకేతం. అభివృద్ధి కోసం, శాంతి కోసం, గ్రామ ఐక్యత కోసం ప్రజలంతా ఒక్కటై నిలిస్తేనే ఎన్నికలు కూడా ఉత్సవంలా మారుతాయని జోగ్గూడెం గ్రామం నిరూపించింది. ఇవి అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఈ సిక్స్ టీవీ న్యూస్.